మండలం నమస్యపురం గ్రామ రెవెన్యూలో సర్వే నంబర్ ఒకటి రెవెన్యూ రికార్డు ప్రకారం ఎఫ్ఎల్ఆర్ ప్రకారం పది ఆరు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలోని ఆనాటి సెటిల్మెంట్ ఆఫీసర్స్ అది పశువుల మీద పరంభోకి భూమిగా రెండు వందల ఇరవై ఏడు ఎకరాల ఇరవై ఒక్క సెంటుని రెవెన్యూ నందు నమోదు చేయడం జరిగింది అయితే దాని ఆధారంగానే పదిహేడు ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అప్పట్లో సెటిల్మెంట్ ఆఫీసర్ కూడా మరలా అదే భూమి ప్రభుత్వ భూమి అని ధృవీకరించడం జరిగింది అయితే ఆ భూమిలో దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం నుండి కూడా శాఖ వారు విఎస్ఎస్ వన సంరక్షణ సమితి ఆధ్వర్యంలో జామాలి చెట్లు కూడా వేసి పెంచడం జరిగింది అవి గత సంవత్సరం కూడా ఫారెస్ట్ వారు కట్ చేసి దానికి వచ్చినటువంటి నిధులను కూడా ఆ గ్రామాలకు సంబంధించినటువంటి గ్రామాభివృద్ధి కోసం కూడా కేటాయించడం జరిగింది అయితే లక్కీల మండలం లింగ సముద్రం మోబూరుకు చెందినటువంటి పులి జనార్దన్ రెడ్డి వారి యొక్క అనుచరులు అక్కడ ప్రస్తుతం పనిచేసినటువంటి గ్రామ రెవెన్యూ అధికారి కోటిరెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఒక కుమ్మక్కై ఆ రెవెన్యూ రికార్డులంతా కూడా తారుమారు చేసి ఆ ప్రభుత్వ భూమిని సెటిల్మెంట్ భూములుగా సృష్టించి రెండు వందల ఇరవై ఏడు ఎకరాల ఇరవై ఒక్క సెంటుని ఆదేశాలు ఇప్పించి అందులో మాకు రాజభక్తులు కావాలి రికార్డులు అందరూ నమోదు చేయాలని చెప్పేసి తప్పుడు రికార్డులను సృష్టించి చేయడం జరిగింది దీని అంతటికీ అక్కడ పనిచేసినటువంటి ప్రస్తుతం పనిచేసినటువంటి ఈఆర్ కోటిరెడ్డి అదేవిధంగా మండల రెవెన్యూ అధికారులు ఆ భూకబ్జాచారులు ఎవరైతే ఉన్నారో పులి రెడ్డి అన్ని పార్టీ వాళ్ళకి అన్ని విధాలుగా సహాయ సత్కరాలు చేస్తూ ఈ యొక్క ప్రభుత్వ భూమిని కోట్లాది రూపాయలు వీలు చేసే ప్రభుత్వ భూమిని వాళ్ళకి దారాదత్తం చేయడానికి ముందుకొస్తున్నారు ఈ భూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్థలాన్ని మోపూ రోడ్డు సెంటర్లో ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ స్థలం కాదు అక్కడ ఇవ్వడానికి లేదని చెప్పేసి కూడా రికార్డులు తారుమారు చేపించి తమిళనాడు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులను తీసుకొచ్చి అక్కడ గుడిసెలేపించి అంబేద్కర్ స్థలాన్ని కూడా ఆక్రమించడం జరిగింది దీనికి రెవెన్యూ అధికారులు ముఖ్యంగా గ్రామ రెవెన్యూ అధికారి కోటిరెడ్డి గారు ఆయనే సర్వే చేశాడు ఆయనే మూడు సెంట్లు అంబేద్కర్ భవనానికి స్థలం కేటాయించడం జరిగింది రికార్డులు నమోదు చేయడం జరిగింది అదే రెవెన్యూ అధికారి మళ్ళీ దాన్ని ఇది అంబేద్కర్ స్థలానికి కాదు అక్కడ గ్రామ సర్పంచ్ ఒప్పుకోవడం లేదు ఇక్కడ అంబేద్కర్ భవనం కట్టడానికి వీల్లేదని చెప్పేసి ఒక నివేదికని తయారు చేయడం ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ నమస్త భాయ్య పొరకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూమిని తప్పుడు రికార్డులు సృష్టించిన విషయంలో జిల్లా సెటిల్మెంట్ ఆఫీసర్ అనే జాయింట్ కలెక్టర్ గడు కూడా మేము తొందరలో కలుగుబోతున్నాం ఈ విషయాన్ని కూడా స్థానిక శాసనసభ్యులు శ్రీ కురిగొండ రామకృష్ణ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది ఆయనకు కూడా చెప్పడం జరిగింది సార్ ఎమ్మెల్యే గారు ఈ విధంగా నమోదు దాదాపు రెండు వందల ఇరవై ఏడు ఎకరాల ఇరవై ఒక్క సెంటు ప్రభుత్వ భూమి యాజ్ పర్ రెవెన్యూ రికార్డు ప్రకారం ఎఫ్ఎల్ఆర్ ప్రకారం పశువుల మేత భూమిగా నమోదు కాబడి ఉంది అయితే పులి జనార్దన్ రెడ్డి వారి యొక్క అనుచరులు అదేవిధంగా వాళ్ళకి అన్ని విధాలుగా సహ సహాయ సహకారాలు చేస్తున్న గ్రామ రి డిఆర్ఓ కోటిరెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఆ ప్రభుత్వ భూమును కూడా రికార్డులు తారుమారు చేసి వాళ్ళు కబ్జా చేయడానికి కొనుక్కుంటున్నారు కాబట్టి దీన్ని చేయాలని చెప్పేసి కూడా స్థానిక ఎమ్మెల్యే గారు దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది కాబట్టి మండల స్థాయి తహసీల్దార్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ భూ కబ్జాలకు రికార్డులకు తారుమారు చేయడానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు చేస్తున్న అధికారుల్ని భూ కబ్జాలకు పాల్పడుతున్నటువంటి అందరూ కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి దీని మీద సిసిఎల్ఆర్ సెక్ర చీఫ్ సెక్రటరీ జయలక్ష్మి మేడం గారిని అదేవిధంగా జిల్లా సెటిల్మెంట్ ఆఫీసర్ అయినటువంటి జాయింట్ కలెక్టర్ కూడా మేము తొందరలో కూడా కలువబోతున్నాం అని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ దీని మీద తొందరలో ఒక ఉద్యమ కార్యాచరణ ప్రకటన కూడా మేము తెలియజేస్తాం ప్రకటిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జై భీం జై